మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ నూట ముప్పై. తరుణ్ విక్రమ్ని స్టీఫెన్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఫ్లాట్కి వచ్చి వైష్ణవికి బయటికి వెళ్ళొద్దని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ గురించి ఆలోచిస్తూ అలాగే రూమ్లో కూర్చుని ఉంటుంది. కరెక్ట్గా లెవెన్ థర్టీ అవుతున్న సమయంలో రిత్విక్ వైష్ణవికి కాల్ చేస్తాడు. రింగ్ టోన్కి డిస్టర్బ్ అయిన వైష్ణవి విక్రమ్ కాల్ చేశాడేమో అనుకుని ఫోన్ చూసేసరికి రిత్విక్ నేమ్ కనిపిస్తుంది. ఇదేంటి రిత్విక్ ఈ సమయంలో కాల్ చేస్తున్నాడు, ఏదన్నా జరిగిందా అని వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తుంది వైష్ణవి. వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేయగానే రిత్విక్, వైషు నువ్వు బాగానే ఉన్నావు కదా, నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటాడు. రిత్విక్ ఎందుకలా మాట్లాడుతున్నాడో వైష్ణవికి అర్థం కాదు. ఇంతలో పెద్దగా ఫోన్లో శబ్దం వచ్చేసరికి వైష్ణవికి కంగారుగా అనిపిస్తుంది. ఏమైంది రిత్విక్, ఏంటా శబ్దం అని ఫోన్లో అరుస్తుంది. కానీ రిత్విక్ ఫోన్ కట్ చేస్తాడు. వైష్ణవికి కంగారుగా అనిపించి రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఎవరి రూమ్లో వాళ్ళు పడుకోవడం వలన ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు అని అనుకుని డోర్ ఓపెన్ చేసి మళ్ళీ డోర్ దగ్గరికి వేసేసి రిత్విక్ ఫ్లాట్లోకి వెళ్తుంది. వైష్ణవి వస్తుందని రిత్విక్ లాక్ చేయకుండా డోర్ దగ్గరికి వేసి ఉంచుతాడు. వైష్ణవి లోపలికి అడుగు పెట్టగానే అక్కడున్న రిత్విక్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. రిత్విక్ గోడకి జారబడి కూర్చుని తన చుట్టూ ఒక పది డ్రింక్ బాటిల్స్ పెట్టుకుని ఒక చేత్తో డ్రింక్ పట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. రిత్విక్ని అలా చూడగానే వైష్ణవి పరుగున వెళ్ళి రిత్విక్ చేతిలో ఉన్న డ్రింక్ బాటిల్ తీసి పక్కన పెట్టి, ఏంటి రిత్విక్ ఇదంతా, నీకసలు డ్రింక్ అలవాట్లేదుగా, ఇదెప్పటి నుండి నేర్చుకున్నావు అని సీరియస్గా అంటుంది. రిత్విక్ బాగా తాగినట్టుగా మత్తు మత్తుగా మాట్లాడుతూ, నువ్వెందుకు వచ్చావు వైషు ఈ సమయంలో, నన్ను ఇలాగన్నా మనశ్శాంతిగా ఉండనివ్వవా, నీతో ఎలాగో నేను ఉండను అని అర్థమవుతుంది, చివరికి ఈ డ్రింక్స్ కూడా నాతో ఉండడానికి ఒప్పుకోవా నువ్వు, ఏం చేయమంటావు, నిన్ను మర్చిపోలేక అలా అని నిన్ను ఇబ్బంది పెట్టలేక ఇలా నేను మందుకి బానిసనయ్యాను అని రిత్విక్ చెప్పగానే, నిన్నే కదా రిత్విక్, నువ్వు నన్ను మర్చిపోతానని విక్రమాదిత్యకి నాకు పెళ్లి జరిగితే నీకు ఎటువంటి బాధ ఉండదని చెప్పావు అని అంటుంది. నిజమే వైషు చెప్పాను, కానీ ఎందుకు చెప్పాను, నీ సంతోషం కోసం చెప్పాను. నేనిక్కడ ఇలా బాధపడుతూ ఉంటే నువ్వు కూడా బాధపడతావని కావాలని అలా చెప్పాను అని అంటాడు.
ఏంటిది ఇలా మాట్లాడుతున్నావు అని వైష్ణవి అనగానే, మామూలుగా ఉన్న మనిషి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు మనసులో నుండి వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ మందులో ఉన్న వ్యక్తి మాట్లాడితే మాత్రం ఆ మాటలు ఖచ్చితంగా మనసులో నుండే వస్తాయి వైష్ణవి. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను, అందుకే ఇలా మందుకి బానిసనవ్వాలని అనుకుంటున్నాను అని అంటాడు. వైష్ణవి రిత్విక్తో ముందు లేకు అని చెప్పి నెమ్మదిగా రిత్విక్ని పైకి లేపుతుంటే రిత్విక్ కావాలని ముందుకి పడబోతుంటే పడకుండా తన చేతిని వైష్ణవి భుజం చుట్టూ వేసుకుని నెమ్మదిగా రిత్విక్ని నడిపించుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. వైష్ణవి కూర్చోబెడుతుండగా కావాలని రిత్విక్ వైష్ణవి చేతిని పట్టుకుని లాగగానే రిత్విక్ పై పడబోయినదల్లా చివరి నిమిషంలో సోఫా ఎడ్జి పట్టుకుని ఆగుతుంది. ఏంటిది ఇదంతా అని కొంచెం కోపంగా అంటుంది వైష్ణవి. ఏం చేయను వైషు, నాకు నిజంగా బ్రతకాలని అనిపించడం లేదు, నిన్ను దూరం చేసుకోవాలని అనిపించడం లేదు. కానీ నువ్వు నిన్న చెప్పావు కదా విక్రమాదిత్య నీ జీవితం అని, అందుకే నువ్వు ఆ విక్రమాదిత్యని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు, నా గురించి ఆలోచించకు అని అంటాడు. వెంటనే వైష్ణవి, రిత్విక్ ప్లీజ్ అర్థం చేసుకో, నేను నిన్ను ఎప్పుడూ ఫ్రెండ్గా మాత్రమే అనుకున్నాను, విక్రమాదిత్య గారికి నా మనసిచ్చాను, విక్రమాదిత్య గారిని వదిలి నేను ఉండలేను, ప్లీజ్ నన్ను మర్చిపో అని అంటుంది వైష్ణవి. పది రోజుల పరిచయంతోనే విక్రమాదిత్యని వదిలి ఉండలేను అని అంటున్నావు కదా వైష్ణవి, మరి ఎప్పటి నుండో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, మరి నన్నెలా మర్చిపోమని అంటున్నావు అని రిత్విక్ అడగ్గానే వైష్ణవి ఏమీ మాట్లాడలేకపోతుంది. చూసావా, నీ దగ్గర సమాధానం లేదు, ఎందుకంటే ప్రేమని మర్చిపోవడం అంత ఈజీ కాదు. నువ్వు ఎలాగ విక్రమ్ని మర్చిపోయి వేరే వాళ్ళతో జీవితం పంచుకోలేవో, నేను కూడా నిన్ను మర్చిపోయి వేరొకరితో జీవితం పంచుకోలేను అని చెబుతాడు రిత్విక్. వైష్ణవికి మైండ్ ఏమీ పనిచేయడం లేదు. రిత్విక్ ఎంత చెప్పినా కూడా తన తీరు మారడం లేదు. రిత్విక్ ప్లీజ్ అర్థం చేసుకో, ఇక్కడ నువ్వు మాత్రమే నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే ఇష్టపడుతున్నాను. కానీ విక్రమాదిత్య గారికి నేనంటే ప్రాణం, నాకు కూడా విక్రమాదిత్య గారే నా జీవితం, రెండు వైపులా ప్రేమ ఉంది, అందుకే మేము పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాము అని అనగానే నువ్వు నన్ను ఫ్రెండ్ అని భావనలోనే ఉన్నావు వైష్ణవి, ఫ్రెండ్గా గిరిగీసుకుని దాని నుండి దాటి రానని అంటున్నావు. ముందు నన్ను ఫ్రెండ్ అన్న భావం నుండి బయటికి వచ్చి చూడు, అప్పుడే నీకు తెలుస్తుంది నా ప్రేమ అనేది అని చెప్పని వైష్ణవి చిరాకుగా వచ్చి ఒక్కసారిగా లేచి నేనింకా నీకు ఏమీ చెప్పలేను అని బయటకు వెళ్ళిపోతుండగా రిత్విక్ సరే వైష్ణవి నువ్వు వెళ్ళిపో, నా చావు నేను చస్తాను అని అంటూ ఇందాక పగలగొట్టిన డ్రింక్ గ్లాస్ దగ్గరలో ఉండడం వలన వెళ్ళి అక్కడున్న గాజు ముక్కని తన చేతిలో ఉంచి గట్టిగా ప్రెస్ చేస్తాడు. రిత్విక్ అలా చేయగానే వైష్ణవి ఒక్కసారిగా రిత్విక్ అని గట్టిగా అరుస్తుంది. కానీ వైష్ణవి వెళ్ళేసరికి రిత్విక్ గాజు ముక్కను తన చేతిలో గట్టిగా ప్రెస్ చేయడం వలన గాజు ముక్క మొత్తం రిత్విక్ చేతిలో గుచ్చుకుపోయి చెయ్యంతా బ్లడ్ వస్తుంది. అది చూడగానే వైష్ణవికి బాగా కంగారు పెరిగిపోతుంది. ఏంటిది ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు, బుద్ధుందా నీకసలు అని అంటుంటే నాకు నా జీవితంపైనే ఆశ లేదు, ఇంకా ఇదొక లెక్క వైష్ణవి అని అంటాడు. వైష్ణవి కంగారుగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎక్కడుంది అని అడుగుతుంది. నేను వచ్చిన దగ్గర నుండి ఈ ఇంట్లోకి ఏ వస్తువులు తీసుకురాలేదు వైషు, కేవలం నీకోసం మాత్రమే నేను ఇక్కడ ఉంటున్నాను అని చెబుతాడు. వైష్ణవి వెంటనే తన ఫ్లాట్కి వెళ్ళి అక్కడున్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని మళ్ళీ రిత్విక్ ఫ్లాట్లోకి వస్తుంది. వైష్ణవి దాని గురించి ఎంతో బాధపడడం, కంగారు పడడం రిత్విక్కి చాలా సంతోషాన్ని ఇస్తుంది. నేను కూడా నీ నుండి ఇదే కోరుకున్నాను వైష్ణవి. ఒకప్పుడు నేనంటే ఇదే ప్రేమ చూపించేదానివి నా పైన, కానీ మధ్యలో ఆ విక్రమాదిత్య వచ్చి మనిద్దరి మధ్య ఉన్న బాండింగ్ మొత్తం నాశనం చేసేస్తాడు. కానీ మళ్ళీ నీలో ఉన్న ప్రేమని బయటికి తీసుకువస్తాను, నాపై ఉన్న ఇష్టాన్ని తప్పకుండా ప్రేమగా మారుస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు Rithvik. Vaishnavi first aid box తీసుకుని వచ్చి రిత్విక్ చేతిని పట్టుకోగానే వద్దు వైషు, నువ్వు వెళ్ళిపో అని అంటాడు. వెంటనే వైష్ణవి నీకు పిచ్చి పట్టిందా, ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి రిత్విక్ని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెట్టి చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. రిత్విక్ వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఎందుకు వైష్ణవి, పైకి తగిలే గాయానికన్నా నా మనసుకి ఇంకా పెద్ద గాయం తగిలింది. నువ్వు ఎన్ని చేసినా కూడా నా మనసుకైన గాయాన్ని ఎవరూ మార్చలేరు, ఒక నువ్వు తప్ప అని అనగానే రిత్విక్ ప్లీజ్, నువ్వు ప్రతిసారి నీ బాధకి కారణం నేనే అని అంటుంటే నా మీద నాకే కోపంగా చిరాకుగా ఉంది, ఇలా మాట్లాడకు రిత్విక్ అని అంటుంది. మరి ఇంకెలా మాట్లాడమంటావు? ఈరోజు నేనిలా బాధపడుతున్నానంటే దానికి కారణం నువ్వే. నాతో ఎంత స్నేహంగా ఉన్నావు, నాపై ఎంత కేరింగ్ చూపించేదానివి. ఈరోజు నేనెవరో అన్నట్టు చూస్తున్నావు, మరి నా మనసు ఎన్ని ముక్కలవుతుందో నీకు తెలుసా అందా వైష్ణవి అని కోపంగా అంటాడు. మరి వైష్ణవి ఏం చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి.